Hi friends, welcome to shivayanamahaom. Friends, మీరు కొత్త వారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఏపీ ఎన్నికల్లో ఆ పార్టీకి జై కొట్టిన జనం, జాతీయ మీడియా లేటెస్ట్ సర్వే రిపోర్టు. సార్వత్రిక ఎన్నికలు సమీపించిన నేపథ్యంలో ఏపీలో అన్ని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ సమరానికి సన్నద్ధమవుతున్నాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం పేరుతో సమరశంఖాన్ని పూరించింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వయంగా విశాఖపట్నం జిల్లా భీమిలీలు సభలో రణభేరిని మోగించారు. ఒంటరిగా ఎన్నికల బరిలో నిలిచిన వైఎస్ఆర్సీపీని ఎదుర్కొనడానికి ప్రతిపక్షాలు జట్టుకడుతున్నాయి. తెలుగుదేశం, జనసేన పార్టీ పొత్తు పెట్టుకుని మరీ ఎన్నికలను ఎదుర్కొనబోతున్నాయి. జెండా పేరుతో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో తొలిసారిగా ఎన్నికల ప్రచార సభను నిర్వహించాయి. ఏపీలో ఎన్నికల వేడి పతాక స్థాయికి చేరుకుంటోన్న పరిస్థితుల్లో ఇదివరకు India T V, Poll Strategy Group, Political Critic, Zee News, Matrize సంస్థలు తమ అంచనాలను బయటపెట్టిన విషయం తెలిసిందే. అవన్నీ కూడా వైఎస్ఆర్సీపీకే పట్టం కట్టాయి. వరుసగా రెండోసారి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయని అంచనా వేశాయి. తాజాగా ఓపినియన్ పోల్ను నివేదికను వెల్లడించింది ఇండియా టీవీ సిఎన్ఎక్స్. దక్షిణాది రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ లోక్సభ నియోజకవర్గాల్లో ఈ ఓపినియన్ పోల్ను నిర్వహించిందా సంస్థ. ఏ పార్టీ మెజారిటీ సంఖ్యలో లోక్సభ స్థానాలను గెలుచుకుంటాయనే విషయంపై తన అంచనాలతో కూడిన నివేదికను విడుదల చేసింది. దీని ప్రకారం చూస్తే ఏపీలో వైఎస్ఆర్సీపీ హవా కొనసాగుతుంది. వైఎస్ఆర్సీపీకి జనం జైకొట్టారు. మెజార్టీ లోక్సభ స్థానాల్లో ఆధిపత్యం కనిపించింది. మొత్తం ఇరవై ఐదు లోకసభ స్థానాలు ఉండగా వైఎస్ఆర్సీపీ పదిహేను నుంచి పద్దెనిమిది చోట్ల విజయబావుట ఎగురవేస్తోంది. ప్రతిపక్ష తెలుగుదేశం, జనసేన కూటమి ఏడు నుంచి పది స్థానాలకే పరిమితమవుతుందని ఇండియా టీవీ సిఎన్ఎక్స్ అంచనా వేసింది. దీన్ని ప్రతిపాదికన తీసుకుంటే అసెంబ్లీ బరిలో వైఎస్ఆర్సీపీ ప్రకంపనం సృష్టించడం ఖాయం. మొత్తంగా నూట ఐదు నుంచి నూట ఇరవై ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఘన విజయాన్ని అందుకుంటుంది. సంక్షేమం, అభివృద్ధి వైపే మొగ్గు చూపారని ఇండియా టీవీ సిఎన్ఎక్స్ పేర్కొంది. ప్రభుత్వం మీద ఎలాంటి వ్యతిరేక పవనాలు వీచట్లేదని వ్యాఖ్యానించింది. కర్ణాటక లోకసభ స్థానాల్లో మెజారిటీ సీట్లను బీజేపీ దక్కించుకోగలుగుతుంది. మొత్తం ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో బీజేపీ ఇరవై రెండు, కాంగ్రెస్ నాలుగు, జనతాదళ్ సెక్యులర్ రెండు స్థానాలను గెలుచుకోగలుగుతాయి. కేరళలో కూడా బీజేపీ తన అకౌంట్ తెరిచే అవకాశాలు ఉన్నాయని అభిప్రాయపడింది. కేరళలో మొత్తం ఇరవై లోక్సభ స్థానాలు ఉండగా కాంగ్రెస్ సారథ్యంలోని యూడీఎఫ్ పదకొండు, వామపక్షాలకు చెందిన ఎల్డీఎఫ్ ఆరు, బీజేపీ మూడు చోట్ల గెలుస్తాయి. తమిళనాడులో డీఎంకే ఇరవై, కాంగ్రెస్ ఆరు, బీజేపీ ఐదు, ఏఐఏడీఎంకే ఐదు స్థానాల్లో విజయం సాధిస్తారు. ఇతరులు ఐదు చోట్ల విజయం సాధిస్తారని ఇండియా టీవీ సిఎన్ఎక్స్ పేర్కొంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.